హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మనకి పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది కదండి. దాని గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అర్జెంటుగా సినిమా చూడాలి, బుద్ధుందా? ఎందుకంత అర్జెంటు? దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటి అని అనేవాళ్ళు కూడా ఉంటారు. పిల్లల్ని తల్లిదండ్రులు తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఏమంటారు, బుద్ధుందా నీకు, ఇప్పుడు ఆ సినిమా చూడాలనా, నువ్వు అవసరమా అని అంటారు. కానీ పిల్లలు ఏంటంటే మా ఫ్యాన్స్ మా మా ఫ్యాన్స్ అని పిచ్చోళ్ళలాగా తయారైపోయారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అర్థం కావట్లేదు ఏంటిదంటే మా ఫ్యాన్స్ గొప్ప, మా ఫ్యాన్స్ గొప్ప అని పిచ్చి అయిపోయింది. ఫ్యాన్స్ అంటే అభిమానం ఉండొచ్చండి, కానీ పిచ్చి ఉండకూడదు. ఆ పిచ్చి వల్ల ఏమవుతుందంటే ఇలాంటి నష్టాలు జరుగుతాయి మనకి. అందుకే మీరు ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. మన కుటుంబాలు ఆగమైతే మనకు వాళ్ళు వచ్చి ఏమి ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు సంధ్య థియేటర్ దగ్గర చూడండి, ఒక అమ్మ చనిపోయింది. తనకి కొడుకు సీరియస్గా ఉన్నాడు, వెంటిలేటర్ల మీద ఉన్నాడట. తన భర్త ఏమంటున్నాడంటే, అల్లు అర్జును అక్కడికి రావడం వల్ల జనాలు ఎక్కువైపోయి దానివల్ల మా అమ్మ కాళ్ళ కింద పడి చనిపోయిందని చెప్తున్నాడు. అబ్బాయి సీరియస్గా ఉన్నాడని చెప్పిండు. ఇంకొక విషయం ఏం చెప్పిండంటే, మేము అక్కడికి వెళ్ళినాం, కానీ నేను లోపలికి వెళ్ళిపోయినా, మా భార్య నాకు కనిపించలేదు, మా అబ్బాయి కనిపించలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. దానివల్ల మళ్ళీ నేను బయటికి వెళ్ళిన, బయటికి వెళ్ళి అక్కడ పోలీసు వాళ్ళని అడిగితే ఇది వీడియో చూపించారు. అప్పుడు నేను ఏడ్ చేసిన మా అబ్బాయిని, మా భార్య ఎక్కడుందని అడిగినాము. అడిగితే మీ మీ భార్య ఇక్కడ ఉందని చెప్పిర్రు. అప్పుడు వాళ్ళు వాళ్ళకు ఫోన్ చేసుకున్నారు. ఆ పిల్లలు ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఒక్క విషయం అండి, మీరు ఫ్యాన్స్గా వెళ్ళారు, ఓకే. అర్ధరాత్రి వేళ ఒక ఆడామె ఆ సినిమాకి వెళ్ళడం అవసరమా? ఆ చలిలో వెళ్ళడం అవసరమా? ఆ చిన్న పిల్లగాన్ని తీసుకొని వెళ్ళడం అవసరమా? ఎందుకండి, మనకేం వస్తుంది చెప్పండి? ఇప్పుడు ఆమెను ఏమంటారు, చనిపోయినా కానీ ఎందుకు వెళ్ళడం అవసరమా, బలిసి వెళ్ళిందా, బుద్ధి లేదా, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటారు. మనము ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ లానే ఉండాలి, కానీ పిచ్చిలాగా ఉండకూడదండి. మనం బ్రతకాలి, కానీ వాళ్ళ కోసం కాదు బ్రతికేది, మన కుటుంబాల కోసం మనం బ్రతకాలి. ఇప్పుడు ఎవడొస్తాడు? అల్లు అర్జున్ వస్తాడా చెప్పండి? సినిమా థియేటర్ వాళ్ళు వస్తారా? సుకుమార్ వస్తాడా? ఎవరు వస్తారు? కోట్ల కోట్లు తీసుకుంటున్నారు. ఆ కోట్లల్లో ఇప్పుడు ఆమె భర్తకి ఒక కోటి రూపాయలు ఇవ్వండి, ఇవ్వండి. మీరు ఆమె భార్యనైతే తెచ్చేయలేరు కదా, ఒక కోటి రూపాయలు ఇవ్వండి. తల్లికి తండ్రికి ఒక కూతుర్ని తెచ్చేయలేరు కదా, ఆ అమ్మకి కొడుకుని తెచ్చేయలేరు కదా. ఇప్పుడు మీరు ఎందుకు ఆ తల్లి చనిపోతే ఆ కొడుకు ఎంత బాధపడాలి? ఇప్పుడు ఆ తల్లి వస్తుందా కొడుక్కి చెప్పండి? ఎందుకు పిల్లలు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎందుకంటే మీరు ఆలోచించలేకపోతున్నారు.
మీ ఫ్యామిలీ లాగమైతే ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు టికెట్ పెట్టుకొని వెళ్ళారు. ఆ ప్రీమియర్ షోకు అల్లు అర్జున్ రావడమే వేస్ట్. ఆడు రావడం వల్లనే ఇదంతా జరిగిందని న్యూస్లో వస్తుంది. ఈ నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు? ఆ ఫ్యామిలీకి ఎవరు కట్టిస్తారు చెప్పు? జనాలు మారాలండి. జనాలు మారపోతే వాళ్ళు మారరండి. వాళ్ళు ఎప్పుడు ఇలాగనే ఉంటారు, వాళ్ళు ఇలానే చేస్తూ ఉంటారు. దీనివల్ల మనకే నష్టం కానీ వాళ్ళకే నష్టం అండి. ఫ్యాన్స్ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మా ఫ్యాన్ మా ఫ్యాన్ మీరు కొట్టుకొని కొట్టుకొని మీ అమ్మని తిట్టించుడు. ఆ కా కింద కామెంట్లలో చూడండి, ఒక తల్లిని తండ్రి ఒక తల్లిని తిడుతూ ఉంటాడు వాడు, ఒకడు చెల్లిని తిడుతూ ఉంటాడు, ఒకడు మీ అక్కని తిడుతూ ఉంటాడు. ఎందుకండి? వాడి వల్ల మీకు వచ్చేది ఏంటి చెప్పండి? వాడి వల్ల మీరు కొట్టుకొని వస్తా అంటే, మీకు కామెంట్లు చెడ్డగా వస్తా అంటే, మీరు మీ ఫ్యామిలీని తిట్టియడం వల్ల వాళ్ళకేంటి చెప్పండి? అదేమన్నా సినిమా దేశానికి ఏమన్నా ఉద్ధరించే సినిమా చెప్పండి? ఒక స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, ఒక దొంగతనం ఎట్లా చేయాలి, ఒక గంజాయి ఎట్లా తాగాలి, ఇదా ఇదా ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి? ఏం నేర్పించాలనుకుంటున్నారు మీరు సినిమాల వాళ్ళు? ఇదేనా నేర్పించేది పిల్లలకి? ఏంది ఈ గంజాయి తాగడము, స్మగ్లింగ్ చేయడం, దొంగతనం చేయడం ఎట్లా నేర్పించాలా? ఆ పాటలు ఏందండి? ఫస్ట్ దాంట్లో అట్లా పాటలు, సెకండ్ దాంట్లో ఇట్లా పాటలు, కొట్టుడు ఏంది, ఊ అనుడు ఏంది, ఏంది పిచ్చి పాటలు, పిచ్చి సినిమాలు. పిల్లలు మొత్తం పాడైపోతున్నారు. తల్లిదండ్రి కష్టపడి సంపాదించిన దాంట్లో వెయ్యి రూపాయల టికెట్, పన్నెండు వందల టికెట్, ఇరవై రూపాయలు పోయింది, యాభై రూపాయలు పోయింది, వంద రూపాయలు పోయింది, రెండు వందలు పోయింది, ఐదు వందలు పోయింది, వేలకు వేలు, కోట్ల కోట్లు మీరు సంపాదించుకొని మా పిల్లల్ని ఇబ్బంది పెట్టి మా పిల్లలు బాధపడి ఎందుకండి? ఏం నేర్పిస్తున్నారు దేశానికి? ఏం నేర్పిస్తారు పిల్లలకి? ఇలాంటి సినిమాలు తీసి ఈ దొంగతనాలు చేయడం నేర్పిస్తున్నారా? ఇలాంటివి చేయకండి పిల్లలు. మన మన ఫ్యామిలీలు బాగుండాలి, మనం బాగుండాలి, మనం చూసుకోవాలి. కానీ వాళ్ళ వల్ల మీరు ఆగమయ్యి, మీ ఫ్యామిలీలు ఆగమయ్యి మీరు ఇబ్బంది పడొద్దండి. ఒక్కసారి ఆలోచించండి నాన్న, ఒక్కసారి ఆలోచించండి తమ్ముళ్ళు. ఒక్కసారి వాళ్ళ కోసం మనం ఇబ్బంది పడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.